జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోక సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ మహాశ్మశానం నుండి. చవితి షష్ఠి పంచమి, చవితి షష్ఠి పంచమి తిథులలో కాశీలో నాగకుండ్ లేదా కర్కోటకేశ్వర్ మహాదేవ్, నాగకుండ్ లేదా కర్కోటకేశ్వర్ మహాదేవ్ మందిరంలో అక్కడ ఒక కుండం ఉంటుంది. ఆ కుండం లోపల 150 అడుగుల లోతులో ఒక శివలింగం ఉంటుంది. ఇది సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే దర్శనం ఉంటుంది. మిగతా రోజు పూర్తిగా నీళ్ళతోనే ఉంటుంది. అయితే ఆ కుండంలో స్నానం, అభిషేకం, పూజ, సాధనలు చేసిన వారికి త్రికరణ శుద్ధిగా అఖండ సర్పదోష నివారణ కలుగుతుంది. పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడం, పుట్టినవారు గొప్పగా అభివృద్ధి చెందడం, వారు సమాజానికి పనికి వచ్చేలాగా పెరగడం జరుగుతుంది. వంశం అభివృద్ధి జరుగుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో దోషాలకు నివారణ, పితృదేవతల అనుగ్రహము, పితృదేవతలకు ఉత్తమ సద్గతులు కలగడము, పితృదేవతల ఆశీర్వాదాలు మనకు కలగడం, మన వంశంలోని పిల్లలు గొప్ప గొప్ప కార్యాలు సాధించేటువంటి అవకాశము ఈ యొక్క నాగకుండంలో చవితి, షష్ఠి, పంచమి తిథులలో. అయితే ఇక్కడ కాశీలో నేను చూస్తున్నానండి, చాలామంది వెళ్తున్నారు, వస్తున్నారు. కానీ ఏ ఒక్కరిలో, దయచేసి నన్ను క్షమించండి, త్రికరణ శుద్ధి లేదు. వాళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు వెళ్తున్నారు, మనం వెళ్తున్నాం. అలా ఎప్పటికీ వెళ్ళకండి. ఎందుకంటే ఇది బిజినెస్ కాదు. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేయాలి. జై కాశీ విశ్వనాథ్. ఈ విధంగా అక్కడ ప్రతి చవితి, షష్ఠి, పంచమి తిథులలో వీలు కాని వారికి శ్రావణ మాసంలో పంచమి తిథులు, పంచమి షష్ఠి తిథులలో అయినా శ్రావణ మాసంలో పూర్తిగా వెళ్ళవచ్చు. ఆ యొక్క కుండము శ్రావణ మాసంలో చాలా చాలా శక్తిని పొంది ఉంటుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసము మనకి ఆగస్టులో వస్తుంది. సో ఆగస్ట్ 24వ తేదీ ఆ కుండంలో నీళ్ళన్నీ తీసేసి ఆ కింద ఉన్నటువంటి శివలింగ దర్శనం పూజ అవుతుంది. లాస్ట్ ఇయర్ నేను దగ్గర ఉండి అక్కడ నీళ్ళన్నీ ఒక 10 రోజులు తీయించడం, అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సహాయంతో అదంతా చేయడం, నేనే కిందకి వెళ్ళి అక్కడ అభిషేకం చేయడం నా పూర్వజన్మ సుకృతం. నిజంగా ఆ రోజు నేను అభిషేకం చేయడానికి ఆ 150 అడుగుల లోతులోకి దిగినప్పుడు ఆ కిందకి నేను వెళ్ళగానే 2 పాములు నాకు నా 2 కాళ్ళకి చుట్టుకున్నాయి. అయితే ఆ క్షణమే నేను చనిపోయాను. అంటే I'm die అన్న భావన నాకు కలిగింది, చచ్చిపోయానన్న భావన కలిగింది. కానీ అక్కడ ఉన్న పూజారి నా యొక్క పరిస్థితిని చూసి, లేదు, సాక్షాత్ నాగలోకం నుంచి బాబా నిన్ను ఆశీర్వదించడానికి వచ్చాడు, భయపడకు, నమస్కరించుకో అని చెప్పడం జరిగింది. అలా నేను నమస్కరించుకున్న క్షణంలో నాకు ఒక కొత్త జన్మ లభించినట్టుగా ఆ రోజు నుంచే నేను కాశీలో ఉండడము, కాశీలో ఎన్నో ఎన్నో గొప్ప సేవా కార్యక్రమాలు చేయడం, అసలు మీ అందరికీ ఈ విధంగా పరిచయం అవడానికి కూడా అదొక కారణం. సో నేను 22 సంవత్సరాలు భారతదేశం అంతా తిరిగి తిరిగి ఎక్కడ నేను సెటిల్ అవ్వాలి, ఎక్కడ ఫైనల్గా ఉండాలి అని ఆలోచించేవాడిని. అటువంటిది నాకు ఆ రోజు తర్వాత కాశీయే నాకు 40 సంవత్సరాలకే కాశీయే నీ యొక్క చివరి గమ్యం అని 40 సంవత్సరాలకే కాశీలో స్థిర నివాసం ఏర్పరిచేలాగా ఆ యొక్క నాగకుండంలో అభిషేకం చేయడం వల్ల నాకు జరిగింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నేను ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేస్తాను. ఒకవేళ అలా చేయలేని సందర్భం ఉంటే ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోతాను. నేను ఏ గురువుల్ని కానీ ఎవరిని కూడా నేను ఆశ్రయించాలి అనుకుంటే నాకు శుద్ధి ఉంటేనే వెళ్తాను. నా దగ్గర శుద్ధి లేనప్పుడు పోని ఆ టైం వచ్చినప్పుడు వెళ్తాను అనుకొని వెళ్ళానండి. కాబట్టి ఆ నాగకుండము చాలా చాలా గొప్ప విశేషము. ఎవరెవరైతే ఇటువంటి కొన్ని దోషాలతో బాధపడుతున్నారో వాళ్ళు తప్పకుండా ఆ యొక్క చవితి, షష్ఠి, పంచమి తిథులలో ఆ కాశీలో ఉన్నటువంటి ఒక మహా అద్భుతం, ఒకటి కాదు రెండు కాదు కొన్ని వేలున్నాయి అద్భుతాలు కాశీలో. బ్రహ్మాండంలో ఎక్కడ లేని అద్భుతాలు కాశీలోనే ఉన్నాయి. అందుకే కాశీ సప్త మోక్షపురిలో ప్రధానమైనది మహాశ్మశానం. నాకు అది మహాశ్మశానం అని అనిపించదండి, ఆనందవనం.
కాబట్టి ఆగస్ట్ 24వ తేదీ పంచమి రోజున ఆ కుండంలో నీళ్లు తీస్తారు. ఒకవేళ ఈ వీడియో ఎవరన్నా విన్నట్లయితే బయట ఉన్నవాళ్ళు ఈ యొక్క ఆ రోజు వచ్చి చూడాలనుకుంటే చూసే ప్రయత్నం చేయండి, పూజ చేయండి. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మీ యొక్క బాధను విన్నవించుకునే ప్రయత్నం చేయండి. అలా చేసి మీరు తరించాలన్నదే నా ఉద్దేశం. నేను కాశీలో చాలామంది కాశీలో గొప్ప తపశక్తి మంతులు ఉన్నారు, గొప్ప యోగులు ఉన్నారు. కానీ నేనేం చేస్తున్నానంటే ఒక టీచర్గా, ఒక లెక్చరర్గా, ఒక ప్రొఫెసర్గా నాకు తెలిసిన ఈ విషయం 10 మందికి.